అదే స్వామి చెప్పినవి కొన్నైనా మనం పాటించాలని నాకు శక్తి ఉన్నంత వరకు నేను స్వామి చె- చెప్పినవి పాటిస్తూ వస్తున్నాను. చా- నాకు చాలా జీవితం చాలా హ్యాపీగా జరుగుతుంది. ఇప్పుడు మా ఆయనది ఒక విషయం చెప్పాలంటే, ఆయన పెళ్ళికి ముందర స్వామికి చాలా అగెయిన్స్ట్గా ఉండేవారు. ఆ, ఒకసారి స్టేజ్ మీద ఎక్కి స్వామికి అగెయిన్స్ట్గా పాటలు పాడి అవన్నీ చేసి చాలా ఇదిగా అగెయిన్స్ట్గా ఉండేవారు. అలాంటి ఆయన స్వామి నా నాతోటి పెళ్లి చేసి ఆయన్ని పూర్తిగా మార్చేసి ఇవాళ ఆయన ప్రతిరోజు స్వామికి లెటర్స్ రాస్తూ ఉండేవారు. స్వామి ఉన్నప్పుడు ఆ, ప- ప్రతిరోజు లెటర్ రాసి స్వామి ఒకసారి ఆయనకి కల్లో కనిపించి నువ్వు ఆ, నాకు లెటర్స్ రాయి అన్నారు. అప్పటి నుంచి మా ఆయన రోజు స్వామికి లెటర్ రాసి స్వామికి పోస్ట్ చేస్తూ ఉండేవారు. అలా ఇప్పుడు నాకంటే ఆయనే పెద్ద డివోటీ అయిపోయారు.